కార్తీక పురాణము. వశిష్ఠుడు జనక మహారాజుకు కార్తీక పురాణాన్ని ఇలా వివరిస్తున్నాడు. 14వ అధ్యాయము. ఆబోతును అచ్చుబోసి వదులుట, వృషోత్సర్గము. మరలా వశిష్ఠుల వారు జనకుడి దగ్గరగా కూర్చుండబెట్టుకుని కార్తీక మాస మహత్యం గురించి తనకు తెలిసిన సర్వ విషయాలు చెప్పాలి అనే కుతూహలంతో ఇలా చెప్పసాగారు. ఓ రాజా, కార్తీక పౌర్ణమి రోజున పితృప్రీతిగా వృషోత్సర్జనం చేయుట, శివలింగ సాలగ్రామాలను దానం చేయుట, ఉసిరికాయలు దక్షిణతో దానం చేయుట మొదలైన పుణ్యకార్యాల వల్ల వెనుకటి జన్మయందు చేసిన సమస్త పాపాలను నశింప చేసుకుందురు. వారికి కోటి యాగాలు చేసిన ఫలితం దక్కుతుంది. ప్రతి మనుజుని పితృదేవతలు తమ వంశంలో ఎవరైనా ఆబోతునికి అచ్చుబోసి వదులుతారు అని ఎదురుచూస్తూ ఉంటారు. ఎవడు ధనవంతుడై ఉండి కూడా పుణ్యకార్యాలు చేయక, దాన ధర్మాలు చేయక చివరకు ఆబోతునికి అచ్చువేసి పెళ్ళైనా చెయ్యడో అలాంటి వాడు రౌరవాది సకల నరకాలు అనుభవించడమే కాక వాని బంధువులను కూడా నరకానికి గురిచేస్తాడు. కాబట్టి ప్రతి సంవత్సరం కార్తీక మాసమున తన శక్తి కొలది దానం చేసి నిష్ఠతో వ్రతాన్ని ఆచరించి సాయం సమయమున శివకేశవులకు ఆలయమునందు దీపారాధన చేసి ఆ రాత్రంతా జాగరణ ఉండి మరనాడు తమ శక్తి కొలది బ్రాహ్మణులకు సన్యాసులకు భోజనం పెట్టిన వారు ఇహపరములందు సర్వసుఖాలు అనుభవిస్తారు. కార్తీక మాసంలో విసర్జింపవలసినవి. ఈ మాసమందు పరాన్న భక్షణ చెయ్యరాదు, ఇతరుల ఎంగిలి ముట్టకూడదు, తినకూడదు, శ్రాద్ధ భోజనం చేయకూడదు, నీరుల్లిపాయ తినరాదు, తిలాదానం పట్టరాదు, శివార్చన సంధ్యావందనం చేయని వారు వండిన వంటలు తినరాదు. పౌర్ణమి, అమావాస్య, సోమవారాల రోజు, సూర్యచంద్ర గ్రహణపు రోజులయందు భోజనం చేయరాదు. కార్తీక మాసమున నెల రోజులు కూడా రాత్రులు భోంచెయ్యరాదు. విధవ వండింది తినరాదు. ఏకాదశి, ద్వాదశి వ్రతాలు చేయువారు ఆ రెండు రాత్రులు తప్పనిసరిగా జాగరణ ఉండాలి. ఒక్కపూట మాత్రమే భోజనం చెయ్యాలి. కార్తీక మాసంలో తైలం రాసుకుని స్నానం చేయకూడదు. పురాణాలను విమర్శించకూడదు. కార్తీక మాసమున వేడి నీటితో స్నానం చేస్తే కళ్ళుతో సమానమని బ్రహ్మదేవుడు చెప్పాడు. కాబట్టి వేడి నీటితో స్నానం చేయకూడదు. ఒకవేళ అనారోగ్యంగా ఉండి ఎలా అయినా విడవకుండా కార్తీక మాస వ్రతాన్ని చెయ్యాలి అనే కుతూహలం కలవారు వేడి నీటితో స్నానం చేయవచ్చు. అలా చేసేవారు గంగా, గోదావరి, సరస్వతి, యమునా నదుల పేర్లను మనసులో స్మరించి స్నానం చేయాలి.
ఏ నది తనకు దగ్గరలో ఉంటే ఆ నదిలో ప్రాతకాలమున స్నానం చెయ్యాలి. అలా చెయ్యని ఎడల మహాపాపి అయి జన్మ జన్మాలు నరక కూపంలో పడి కృషిస్తారు. ఒకవేళ నదులు అందుబాటులో లేనప్పుడు నూతి దగ్గర కానీ చెరువు నందు కానీ స్నానం చెయ్యవచ్చు. అప్పుడు ఈ కింది శ్లోకాన్ని చదివి మరీ స్నానాన్ని ఆచరించాలి. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధం కురు అని పఠిస్తూ స్నానాన్ని ఆచరించాలి. కార్తీక మాస వ్రతం చేసేవారు పగలు పురాణ పఠన శ్రవణం, హరికథా కాలక్షేపాలతో కాలం గడపాలి. సాయంకాలమున సంధ్యా వందనాదికాది కృత్యాలు ముగించి పూజా మందిరమందు ఉన్న శివుణ్ణి కల్పోక్తంగా ఈ క్రింది విధానంగా పూజించాలి. కార్తీక మాస శివ పూజా కల్పము. ఓం శివాయ నమః ధ్యానం సమర్పయామి. ఓం పరమేశ్వరాయ నమః ఆవాహనం సమర్పయామి. ఓం కైలాసవాసాయ నమః నవరత్న సింహాసనం సమర్పయామి. ఓం గౌరీనాథాయ నమః పాద్యం సమర్పయామి. ఓం లోకేశ్వరాయ నమః అర్ఘ్యం సమర్పయామి. ఓం వృషభ వాహనాయ నమః స్నానం సమర్పయామి. ఓం దిగంబరాయ నమః వస్త్రం సమర్పయామి. ఓం జగన్నాథాయ నమః యజ్ఞోపవీతం సమర్పయామి. ఓం కపాలధారిణే నమః గంధం సమర్పయామి. ఓం సంపూర్ణ గుణాయ నమః పుష్పం సమర్పయామి. ఓం మహేశ్వరాయ నమః అక్షతాన్ సమర్పయామి. ఓం పార్వతీనాథాయ నమః ధూపం సమర్పయామి. ఓం తేజోరూపాయ నమః దీపం సమర్పయామి. ఓం లోకరక్షాయ నమః నైవేద్యం సమర్పయామి. ఓం త్రిలోచనాయ నమః కర్పూర నీరాజనం సమర్పయామి. ఓం శంకరాయ నమః సువర్ణ మంత్రపుష్పం సమర్పయామి. ఓం భవాయ నమః ప్రదక్షిణ నమస్కారాన్ సమర్పయామి. ఈ ప్రకారంగా కార్తీక మాసమంతా పూజించాలి. శివ సన్నిధిన దీపారాధన చేయాలి. ఈ విధంగా శివపూజ చేసిన ఎడల ధన్యులు అవుతారు. పూజ తర్వాత తమ శక్తిని బట్టి బ్రాహ్మణులకు సమారాధన చేసి దక్షిణ తాంబూలాది సత్కారాలతో సంతృప్తిపరచాలి. ఇలా చేసిన 100 అశ్వమేధ యాగాలు చేసిన ఫలితం, 1000 వాజపేయి యాగాలు చేసిన ఫలితం దక్కుతుంది. ఈ కార్తీక మాసం నెల రోజులు బ్రాహ్మణ సమారాధన, శివకేశవుల సన్నిధిన నిత్య దీపారాధన, తులసికోట వద్ద కర్పూర హారతులతో దీపారాధన చేస్తే అలాంటి వారికి, వారి వంశీయులకు, పితృదేవతలకు మోక్షం కలుగుతుంది. శక్తి కలిగి ఉండి కూడా ఈ వ్రతం ఆచరించని వారు 100 జన్మలు నానా యోనులయందు జన్మించి తరువాత నక్క, కుక్క, పంది, పిల్లి, ఎలుక మొదలైన జన్మలు ఎత్తుతారు.
ఈ వ్రతం శాస్త్రోక్తంగా ఆచరించిన వారికి 15 జన్మల యొక్క పూర్వజ్ఞానం కలుగుతుంది. వ్రతం చేసిన, పురాణం చదివినా, విన్నా అలాంటి వారికి సకల ఐశ్వర్యాలు కలిగి మోక్ష ప్రాప్తి కలుగుతుంది. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి చతుర్దశాధ్యాయము 14వ రోజు పారాయణం సంపూర్ణం.